ఏంటా నవ్వు?
నవ్వు కాదురా, ఏడుపు.
ఏడుపా?
ముందే గుడ్డు పెడుతుందా పిల్ల పెడుతుందా?
ఏంటేంటో మాట్లాడుతున్నావు
బాలు, దయ్యం పట్టినట్టు అలా మాట్లాడుతున్నావు.
మామూలుగా అయితే దెయ్యం నన్ను ఏ
పెళ్ళయింది, భార్య పరిస్థితి ఏంటో, పిల్లలు లేరు ఇంకా నయ్యం.
ప్రెగ్నెన్సీ వచ్చాక
ఆ ప్రెగ్నెన్సీ ఎన్ని నెలలకు వస్తుంది? శోభనం 3 రోజులు కదా, ఒక్కరోజు మాత్రమే జరిగినా పిల్లలు పుడతారా?
దిక్కుమాలిన ఎదవులు ఎవరుంటారా?
ఆ దిక్కుమాలిన దోహని నేనే లేరా. అయితే వాడికి అప్పులుంటే ఈఎంఐలు కట్టాల్సిన తిప్పలుంటే. రే సుబ్బుగా, నీకు ఎప్పుడు పుట్టారా?
నాకు 3 ఏళ్ళకు పుట్టారు.
పుట్టారా? వామ్మో, ఇవన్నీ కాదురా.
రే
దేవుడా, నా అప్పుడు ఏవయ్యా పిల్లల్ని?
సత్యం ఎవరు?
నేనే సార్. కానీ నేనే
మిమ్మల్ని అడిగినప్పుడు సమాధానం చెప్పండి.
పెట్టకుండా పనిచేశాను. రాత్రి పగలు అని లేకుండా నా కష్టార్జితాన్ని ప్రభుత్వం వారు నెల నెలా నాకు నలుగురు.
అయ్యా, మీరు అనుమతిస్తే ఒక్క మాట చెప్తాను. సత్యం సిన్సియర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు సార్. కానీ
నా పెద్ద కొడుకు బిజినెస్లో పెడతానని తీసుకుంటే ఒక అమ్మాయి మోసం చేసి నాకిప్పుడు జీవనాధారం సార్.
అసలు ఏ కారణంతో మీ పెన్షన్? నేను ఎవరిని చూసి అడుగుతున్నానో కనిపించట్లేదా? ఇంకొకసారి మధ్యలో దూరిపోకండి.
దీనికి అంతటికీ కారణం ఒకటే సార్. రిటైర్మెంట్ ఫంక్షన్లో ఒక దశలో విని తట్టుకోలేక నా కొడుకు.
నానా నానా నానా, సారీ నాన్న, లేట్.
ఇది కోర్టు మేనర్స్ కాదురా, పిలిస్తేనే రావాలి.
ఎవరితను?
ఇక్కడ పెద్ద మనుషులు ఎవరున్నారు సార్? మీరు తప్ప.
నువ్వు సార్, వీడు ఎలా మాట్లాడుతున్నాడు? వీడు బాబు అంతే సార్.
నువ్వాగు.
సార్, నన్ను ఎవరికి ఎలాంటి అపకారం చేయలేదు సార్. ఎన్ని సంవత్సరాలు కష్ట వయసు మీద పడి నీరసం వస్తున్నా ఒక్క సారీ సార్.
సార్, వాడి ప్రవర్తన తప్పుగా అనిపిస్తే
మీరు దేవుడు సార్.
నా పదవి మార్చుకో, ఇక నా పని చేసుకోవచ్చా?
అయ్యో, ఎంత మాట సార్.
కాదు, లౌక్యం కూడా బాగా తెలుసు. ఆపే హక్కు మీకెవరిచ్చారు?
సార్, అందుకే జైలుకు కూడా వెళ్ళొచ్చాడు.
దాంతో నీకేంటి సంబంధం? తగ్గట్టే సమాధానం చెప్తున్నాను.
బాలు, ఇంత ఆవేశం పనికిరాదయ్యా. కోర్టులో ఈ దూకుడు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
ఈ కేసుకు ఇప్పుడు చెప్పండి, ఏ కారణంగా సత్యం గారి పెన్షన్?
మనిషి ప్రాణాలు తీశాడు సార్. ఆ కుటుంబం రోడ్డున పడడానికి కారణం.
సార్, యాక్సిడెంట్ జరిగిన మాట వాస్తవం, కానీ కేసుకు సంబంధించిన పత్రాలు కూడా మీకు అందజేశాం సార్.
సార్, ఆ యాక్సిడెంట్ మా నాన్న నిర్లక్ష్యంగా బస్సు నడపడం వల్ల జరగలేదు సార్. మా నాన్న తప్పు చేయకపోయినా ఆ కుటుంబానికి అన్యాయం జరగలేదు సార్. ఆ చనిపోయిన వ్యక్తి కూతుర్ని
ఆ తండ్రి ఉసురు నాకు తగలకూడదని
సత్యమే భరించాడు సార్. ఇప్పుడు ఆ కుటుంబం మొత్తం మా సత్యం.
ఉన్నాడయ్యా? చెప్పండి.
నేను రూల్స్ ప్రకారమే పెన్షన్ ఆపాను సార్.
కాలరాసే హక్కు నీకెవరిచ్చారు? మీలాంటి వాళ్ళకి అధికారం ఆ పెద్దాన్ని ఏ విధంగా ఆదుకున్నాడో చూసి తెలుసుకోండి. ఎంప్లాయీని నీ వ్యక్తిగత కక్షతో ఇబ్బంది పెట్టడం న్యాయస్థానం అయినా ఆయన్ని పెన్షన్ ఆపడానికి నువ్వెవరవయ్యా?
సూపర్.
నువ్వు మధ్యలో మాట్లాడితే సాయంత్రం వరకు నువ్వు అలాగే ఇక నుంచి క్రమం తప్పకుండా వచ్చేలా కోర్టు వారు అయితే కోర్టు తీర్పును ఈ తీర్పు ఇంతటితో ముగిస్తున్నాను. Now the court is adjourned.
Sir sir ఒక్క నిమిషం. కంగ్రాట్స్ నాన్న, వడ్డీ కింద 1,00,000 రూపాయలు కూడా ఇప్పిస్తున్నారు.
బాగా గుర్తు పెట్టుకుంటాను.
ఏ కేసు ఓడిపోయినాడా, ముందు పోవాయా.
బాలు ఉంటారు, వెళ్ళి మీ పని మీరు చూసుకుంటే మంచిది.
వెళ్ళడానికి నాకు ఏ ప్రాబ్లం లేదు, కానీ ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి నీకేమైనా? రవి, ఇక్కడ దాకా వచ్చావు, లోపలికి రా, కాఫీ తాగి వెళ్దు గాని. తాగి వెళ్ళిపో. రా రా.
ఏమండి, ఏమైంది? కేసు గెలిచావా?
కేసు ఓడిపోవడమే కాదు, ఆ సత్యంగాడికి
వాడెంత, వాడి బతుకెంత
పాకిపోతుంది. ప్రతి ఒక్కడికి నేనంటే చులకనైపోతుంది. ఉండి కూడా ఏమీ చేయలేకపోయానంటేనే నా రక్తం మరిగిపోతుంది.
సొసైటీలో మన పరువు మొత్తం పోయినట్టే.
ఈ
రా మమ్మీ. రా రవి, ఆర్డర్ ఇచ్చేది ఇతను పనిచేసే రెస్టారెంట్ లోనే తయారు చేసి పంపిస్తాడు. ఎంత బాగా కుక్ చేస్తాడో తెలుసా మమ్మీ? రవి, నువ్వు కూర్చో, నేను 5 minutes.
నువ్వు?
నేనే.
అయితే నువ్వు
ఓపెన్ చేయాలన్న ప్లాన్లో ఉన్నాను. ఈలోపు ఎక్స్పీరియన్స్ కోసం.
నీకు డబ్బు సాయం చేయాలంటే మీ నాన్న ఈ మధ్య బైక్ మీద కూడా డ్రాప్ చేసే యాప్లేవో ఉన్నాయిగా.
అంటే?
అయితే ఈ పికప్లు డ్రాపింగ్లు ఎందుకు నీకంటూ?
మా నాన్న మీ కింద పని చేయలేదు. ఒక సంస్థలో ఒక ఎంప్లాయీగా పనిచేయగలిగే ఒక బాధ్యతాయుతమైన ఉద్యోగం అది. మీరు పూర్తిగా నడవలేనప్పుడు పిలవండి.
How dare you!
ఏయ్, ఏమన్నావు?
ఏమైంది? నువ్వు వాటు తిరిగి పడుకో.
అయ్యో, ఏ మందు పెట్టి.